హలో అండి, రసం ఎగ్స్ గుమ్మడి వడియాలు ఎంతమందికి నచ్చియో మరి ఒక లైక్ చేసేయండి నాన్నమ్మకి. పోతే ప్రాసెస్లోకి వెళ్తే పొయ్యి అంటించి కుక్కర్ పెట్టి కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగు జోడించేయండి. జోడించేసి బాగా ఇలా ఎర్రగా వేగిన తర్వాత 1 లీటర్ నీళ్ళు పోసేయండి. తర్వాత కొంచెం పసుపు వేయండి. తర్వాత రుచికి సరిపడగా ఉప్పు వేసి 2 స్పూన్లు ధనియాలు కచ్చాపిచ్చా దంచి వేసేయండి. 2 అంగుళాలు అల్లం ముక్క కూర వేసేయండి. నిమ్మకాయ అంత చింతపండు వేసి కొంచెం రుచికి సరిపడగా బెల్లం వేసేసి కొంచెం కొత్తిమీర వేసేసి ఒక్క మరుగు మరగనిచ్చి ఉప్పు చూసి దించేసుకోండి. రసం సూపర్గా ఉంటుంది. చలికాలంలో ఇలా అల్లం చారు తాగితే కఫం అది జారదు. చాలా హెల్దీ రెసిపీ. మరి ఇలాగా గుమ్మడొడియాలు నంచుకుని రసం పోసుకుని ఎగ్స్ నంచుకు తింటే సూపర్ ఉంటుంది. మరి అన్నం రెడీ అయిపోతుంది నానమ్మకి. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే కనుక కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు లైక్ చేయండి.